Nellore ZP హాల్లో సాగునీటి మండలి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, సహచర ఎమ్మెల్యేలు, అధికారులతో కలిసి కావలి MLA Venkata Krishna Reddy హాజరయ్యారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి నియోజకవర్గ రైతాంగానికి అండగా నిలుస్తామని, చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించాలని, మే 10 లోపు సోమశిల నుంచి నీటిని విడుదల చేయాలన్నారు. రైతు కళ్లలో ఆనందం చూడడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని ఆయన అన్నారు.
ప్రారంభమైనట్టున్నాయి. వాటి త్వరితగతిన అధికారులందరూ కూడా పూర్తి చేసి మళ్ళా రెండో కారు పంటకు నీళ్లు ఇచ్చేటట్టుగా తొందరగా ఆ వర్కులు పూర్తి చేయాలని అధికారులందరూ కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది. కావలి కాలువ సోమశిల పుట్టుకతో కావలి కాలువ, కానీ కావలి కాలువలో ఐడియా అనే పేరుందే కానీ అంతా కూడా వెట్లాండే. అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయంలో ఊరేసుకోవడమే తెలుసు తప్ప ఇంకా వేరే మార్గాలు వాళ్ళకి తెలియదు. కైలు కట్టుకున్న కాడి నుంచి గెలాల దగ్గర నుంచి వరికి సంబంధించిన కైలు ఉన్నాయే తప్ప వేరే విధంగా లేవు. కాబట్టి పేరుకి ఐడి, కానీ పంటలు పండించే దాంట్లో సోమశిల డ్యామ్ కింద కోవూరు ఎలాగ ఉందో అదేవిధంగా ఈరోజు కావలి కూడా ఎక్కువ వరి పండించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానంలో కావలి ఉంది. అందుకని మేము అధికారులందరినీ కూడా కోరుకునేది, కావలి కాలువలో ఉన్న మేజర్లు కావచ్చు, మైండ్ ఇరిగేషన్ అటువంటి చెరువులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకి మా రైతులకు నీళ్లు ఇవ్వండి అని చెప్పి సందర్భంగా కలెక్టర్ గారిని, మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. నిన్నటి రోజున ఎన్ని ఎకరాలు అయితే పంట పండిందో ఆ అన్ని ఎకరాలు మళ్ళా మా రైతులు పోయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్కి గతంలో టెండర్లు పిలిచిన కాంట్రాక్టు గత గవర్నమెంట్లో చేయని కారణాన ఈ మళ్ళా రెండో కారు మళ్ళా మొదటి కారు వచ్చే టైంకి ఆ వర్క్ కూడా పూర్తి చేస్తానని కాంట్రాక్టర్ హామీ ఇచ్చాడు. కాబట్టి డిఆర్.